తెలంగాణ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో వరంగల్ జిల్లాలో జనజీవనం అస్తవ్యస్తమైంది. మహదేవ్పూర్ కాళేశ్వరం రహదారి మార్గంలో ఎడపల్లి వాగు ఉప్పొంగడంతో వాహన రాకపోకలు నిలిచిపోయాయి. లో లెవెల్ వంతెన ఉండడంతో ఎడపల్లి వాగు వంతెన పైనుంచి వాగు నీరు ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. నిన్న వాగు ప్రవాహం పెరగడంతో కొంత సమయం వరకు వాహన రాకపోకలు నిలిచిపోయాయి. వాగు ఉధృతి కొంతమేర తగ్గడంతో భారీ పెద్ద వాహనాలు వెళ్ళగా ద్విచక్ర వాహనాలు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. మహదేవ్పూర్ మండలం చండ్రపల్లి వాగు ఉధృతి పెరగడంతో అన్నారం, నాగపల్లి, మద్దులపల్లి పలుగుల రాకపోకలు నిలిచిపోయాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి భూపాలపల్లి సింగరేణి ఏరియాలోని ఉపరితల బొగ్గు గనుల్లో వరద నీరు వచ్చి చేరింది. ఓపెన్ కాస్ట్ 2, 3 గనుల్లో రోడ్లన్నీ బురదమయమై బొగ్గు ఉత్పత్తికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. 6,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. దీంతో సింగరేణి సంస్థకు సుమారు కోటి రూపాయల మేర ఆస్తి నష్టం జరిగిందని అంచనా వేస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో వరంగల్ జిల్లాలో జనజీవనం అస్తవ్యస్తమైంది. మహదేవ్పూర్ కాళేశ్వరం రహదారి మార్గంలో ఎడపల్లి వాగు ఉప్పొంగడంతో వాహన రాకపోకలు నిలిచిపోయాయి. లో లెవెల్ వంతెన ఉండడంతో ఎడపల్లి వాగు వంతెన పైనుంచి వాగు నీరు ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. నిన్న వాగు ప్రవాహం పెరగడంతో కొంత సమయం వరకు వాహన రాకపోకలు నిలిచిపోయాయి. వాగు ఉధృతి కొంతమేర తగ్గడంతో భారీ పెద్ద వాహనాలు వెళ్ళగా ద్విచక్ర వాహనాలు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. మహదేవ్పూర్ మండలం చండ్రపల్లి వాగు ఉధృతి పెరగడంతో అన్నారం, నాగపల్లి, మద్దులపల్లి, పలుగుల రాకపోకలు నిలిచిపోయాయి.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి భూపాలపల్లి సింగరేణి ఏరియాలోని ఉపరితల బొగ్గు గనుల్లో వరద నీరు వచ్చి చేరింది. ఓపెన్ కాస్ట్ 2, 3 గనుల్లో రోడ్లన్నీ బురదమయమై బొగ్గు ఉత్పత్తికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. 6,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. దీంతో సింగరేణి సంస్థకు సుమారు కోటి రూపాయల మేర ఆస్తి నష్టం జరిగిందని అంచనా వేస్తున్నారు. తెలంగాణలో భారీ వర్షాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సుధాకర్ లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. Over to you Sudhakar.
Thank you Murali. గత 2 రోజుల నుంచి విస్తారంగా కురుస్తున్న వర్షాలకు వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా కాకుండా ఇటు ఖమ్మం జిల్లా, దాంతోపాటు ఆదిలాబాద్ జిల్లా కొన్ని ప్రాంతాల్లో కూడా వర్షం ఎక్కువ శాతం వర్షపాతం నమోదు కావడంతో పాటు కొన్ని ప్రాంతాల్లో కూడా రోడ్స్ కట్టుకోవడం జరిగింది. అదే కాకుండా చూస్తే ఇటు అశ్వారావుపేట పెద్ద చెరువు కూడా అలకపడి దాని చెరువు కూడా కట్టవడంతో పాటు పెద్ద చెరువు మొత్తం నిండిపోయి గ్రామాలలో నీళ్లు కూడా వెళ్ళడం జరుగుతుంది. అదే కాకుండా చూస్తే ఇటు మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూస్తే నిన్న మధ్యాహ్నం సుమారు 3:30-4 గంటల ప్రాంతం నుంచి రాత్రి 9-10 గంటల వరకు కూడా ఒకటే వర్షం, భారీ వర్షం ఉండడంతో పాటు వరంగల్ నగరం మొత్తం జలమయం కావడం జరిగింది. ఇదే కాకుండా చూస్తే వరంగల్ నగరమే కాకుండా ఇటు Bhupalpally area open mining cost ఉంటాయి. ఓపెన్ మైనింగ్ కాస్ట్ సంబంధించి ఈ యొక్క ఓపెన్ మైనింగ్ లో కూడా మొత్తం భారీ ఎత్తున కూడా నష్టం వాటిల్లిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేటీపీపీఎస్ ఒకటో గనికి సంబంధించి రెండో గనికి సంబంధించి ఈ రెండు గనులలో కూడా సుమారు 6,000 క్వింటాల 6,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి కూడా నిలిచిపోవడం జరిగింది. ఒక 6,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి సంబంధించి సుమారు 3 నుంచి 4 కోట్ల రూపాయల వరకు అంచనా వేస్తున్నారు. లాస్ అయిన నష్టం వాటిల్లిందని చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా బుక్కలగడ్డకున్న గిన్నిగడ్డకున్న ఓపెన్ కాస్ట్ లో కూడా చూస్తే అక్కడ ఓపెన్ కాస్ట్ సుమారు 4,000 క్వింటాల పై 4,000 టన్నుల పైన బొగ్గు ఉత్పత్తి కూడా నిలిచిపోవడంతో పాటు అది కూడా పెద్ద ఎత్తున కూడా నష్టం వాటిల్లుందని చెప్పేసి సింగరేణి అధికారులు చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే ఇటు ఏటూరునాగారం, వాజేడు, వెంకటపురం, తాడ్వాయి, మంగపేట, కమలాపూర్ తదితర మండలాల కేంద్రాల్లో కూడా భారీ వర్షం రావడంతో పాటు అక్కడ చెట్లు కూడా మొత్తం విరిగిపోయి రోడ్ల పైన పడడంతో పాటు కొంత మేరకు అంతరాయం కూడా ఏర్పడడం జరిగింది. ఇదే కాకుండా చూస్తే మొత్తం ఇటు వాజేడు ఉధృతంగా ప్రవహించడంతో పాటు అక్కడికి వెళ్ళడానికి కూడా పర్యాటకులను కూడా ఎవరిని వెళ్లకుండా అక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారులు ఉన్న పోలీసు, స్థానికంగా పోలీసులు కూడా అడ్డుకోవడం జరుగుతుంది. ఎవరిని కూడా వాజేడు బోగత జలపాతాలకు కూడా పోనీయకుండా వారిని కూడా ఆపేయడం జరుగుతుంది. అదే కాకుండా మరో పక్కన ఇటు ఏటూరునాగారం సంబంధించి గోదావరిలో కూడా గోదావరి ప్రవాహం కూడా పెరగడంతో పాటు సుమారు ఇప్పటి వరకు 8 మీటర్ల ఎత్తుతో మొత్తం గోదావరి కూడా ప్రవహించడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇటు మరో పక్కన కాళేశ్వరం సంబంధించి కాళేశ్వరం డ్యామ్ దగ్గర కూడా పెద్ద ఎత్తున వాటర్ రావడంతో పాటు అక్కడ కూడా మొత్తం ఇప్పటి వరకు గతంలో చూస్తే ఏదైతే 21, 19, 20, 21 ఈ యొక్క పిల్లర్లు ఏవైతే ఉన్నాయో ఆ పిల్లర్లు కూడా మళ్ళీ కూడా క్రాక్స్ రావడం జరుగుతుందని చెప్పి మనకున్న సమాచారం. అదే కాకుండా చూస్తే మొత్తం ఈ యొక్క వరంగల్ జిల్లానే కాకుండా చూస్తే ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుమ్మడిమల సమీపంలోని పెద్దవాగుల పైన ప్రాజెక్టు కూడా గండిపడడం జరిగింది. ఈ యొక్క ప్రాజెక్ట్ వాటర్ కూడా మొత్తం వదిలిపోవడంతో పాటు స్థానికంగా గ్రామాలకు కూడా వాటర్ రావడం జరిగింది. ఇదే కాకుండా కిన్నెరసాని అని మొత్తం కూడా ఇవన్నీ నిలకడగానే ప్రవహించడం జరుగుతుంది. దీంతో పాటు చూస్తే మరోపక్క కర్ణాటక ఇటు చూస్తే ఉమ్మడి మహబూబ్నగర్ చూసుకుంటే ఇటు కర్ణాటక పైన ఎగువ కురుస్తున్న వర్షాలకు కూడా చూస్తే మొత్తం నారాయణపూర్ డ్యామ్ నుంచి జూరాలకు పెద్ద ఎత్తున ఈ రోజు వరద కూడా వదిలిపెట్టడం జరుగుతుంది. మొత్తం 9.567% టీఎంసీల కాగా ప్రస్తుతం 6.97% టీఎంసీ నీరు కూడా ఉందని చెప్పడం జరుగుతుంది. దీన్ని కూడా ఎగువకు నుంచి కిందికి 27,000 క్యూసెక్ల నీరు కూడా వదిలిపెట్టడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే ఇప్పటి వరకు ఉన్న ఇటు భైంసాకు సంబంధించిన గడ్డన వాగు ప్రాజెక్టులో స్వల్పంగా ఇన్ఫ్లో కూడా పెరగడంతో పాటు 300 క్యూసెక్ల అవుట్ ఫ్లో నీళ్ళను కూడా కిందికి వదిలేయడం జరుగుతుంది. ఇదే క్రమంలో మరో పక్కన చూస్తే ఇటు మంచిర్యాల జిల్లాకు సంబంధించి కోటనపల్లి మండలం తుంగ వాగు సమీపంలోనే ఉన్న కాల్వర్టుపై పోసిన రోడ్డు నిన్న రాత్రి వర్షానికి కొట్టుకుపోవడంతో పాటు దాని పక్కన ఉన్న చుట్టుపక్కల ఉన్న 10 గ్రామాలకు కూడా మొత్తం రాకపోకలు కూడా బంద్ అవడంతో పాటు అక్కడ ఉన్న ప్రజలు కూడా అస్తవ్యవస్థలు కూడా గురి కావడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే మొత్తం మీద ఈ యొక్క వర్షపాతానికి గత సంవత్సరం కూడా ఇదే జూలై నెలలో కూడా భారీ ఎత్తున వర్షాలు రావడంతో పాటు మొత్తం వరంగల్ నగరమే కాకుండా చుట్టుపక్కల ఉన్న తెలంగాణ గోదావరి పరిహార ప్రాంతం ఏదైతే ఉందో ఈ యొక్క ప్రాంతాలు కూడా మొత్తం నీట మునిగిపోవడం జరిగింది. ఇకనైనా కూడా ఎందుకంటే అధికారులు అప్పుడు కూడా స్పందించకపోవడంతో పాటు పెద్ద ఎత్తున ప్రమాదాలు కూడా జరగడం జరిగింది. ఎందుకంటే ఇటు భూపాలపల్లి జిల్లాకు సంబంధించి మోరంచ దగ్గర చూస్తుంటే ఎంతో మంది జల సమాధి అవడం కూడా చూసాము. కొన్ని రోజుల తర్వాత కూడా కొంతమంది డెడ్ బాడీస్ కూడా దొరికాయి. దాని తర్వాత అదే ప్రక్కన చూస్తే ఇటు మళ్ళీ ఏటూరునాగారం మండలంకి వచ్చేసరికి ఏటూరునాగారం మండలం కొండాయి గ్రామంలో అందరూ చూస్తుండగానే 8 మంది మొత్తం జల సమాధి అయిపోయారు. ఎందుకంటే వారు చూస్తుండగా మొత్తం వరదలో కూడా కొట్టుకుపోయి జంపన్న వాగు వృద్ధులకు వారందరూ కూడా కొట్టుకుపోవడం జరిగింది. వారు కూడా తర్వాత 3-4 రోజుల తర్వాత వారి యొక్క డెడ్ బాడీ కూడా దొరకడం జరిగింది. అలాంటి పరిస్థితులు ఇక రావద్దు అని చెప్పేసి ముందస్తున్న అధికారులు కూడా వారికి ఎన్ని హెచ్చరికలు చేసినా కూడా ఇటు ప్రభుత్వాలు మారినా కూడా వీరి యొక్క పరిస్థితి ఇలానే ఉంటుంది. వరంగల్ కాకుండా ఇటు ఆదిలాబాద్ కానీ ఇటు ఖమ్మం కానీ కరీంనగర్ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున కూడా వరద వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు చూస్తే ఇటు ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చూసి భద్రాచలం దగ్గర ఇప్పటి వరకు 21 అడుగుల వాటర్ కూడా ప్రవహిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుమారు 40 అడుగుల పైన వచ్చినాక మొదటి ప్రమాదిక హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పుడు ఉన్న ఈ యొక్క వర్షపాతం పైన ఎగువన పడుతున్న ఒక మహారాష్ట్ర కానీ ఇటు కర్ణాటకలో పడుతున్న వర్షాలు కనుక ఇటు అక్కడ తగ్గుముఖం పడితే ఇక్కడ కూడా, ఎందుకంటే వరదలు కూడా చాలా తక్కువ వస్తాయి. తెలంగాణ ప్రాంతంలో కూడా ఇప్పటి వరకు అయితే వర్షపాతం అనుకున్నంత శాతం కూడా లేదు. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి చూస్తే రైతులు ముందస్తు పంటలు కూడా పెట్టడం జరిగింది. వారికి కావాల్సిన సరైన వర్షాలు లేకపోవడంతో పాటు ఈ యొక్క 2-3 రోజుల నుంచి కూడా వర్షాలు పడుతుంటే కూడా రైతులు ఆనందం కూడా వ్యక్తం చేయడం జరుగుతుంది. కొన్ని లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో గోదావరి పరిహార ప్రాంతం ఏదైతే ఉందో ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరినీ కూడా మొత్తం హై అలర్ట్ కూడా చేయడం జరుగుతుంది. వారికి కావాల్సిన పునర్వాస కేంద్రాలను కూడా ముందస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు ఉమ్మడి ఏదైతే సిటీ ప్రాంతం ఉంటుందో ఏజెన్సీ ప్రాంతం కాకుండా సిటీ ప్రాంతానికి వచ్చేసరికి నగర పట్టణ ప్రాంతాలకు వచ్చేసరికి ఎవరైనా కూడా లీవ్లలో ఉన్నా కూడా ఈ యొక్క వర్షం, ఎందుకంటే మరొక 2 రోజులు 3 రోజులు తుఫాను ఉందని చెప్పి తెలుస్తుంది. దీన్ని బట్టి ఎవరు కూడా లీవ్లలో ఉండకూడదని చెప్పేసి ఇటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ఇటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ అది కాక మున్సిపాలిటీ వారు, రిస్క్ టీం వారు ప్రతి ఒక్కరు కూడా అందరూ అందుబాటులో ఉండాలి. ఎవరైనా లీవ్ లో ఉన్నా కూడా వాళ్ళ యొక్క లీవ్లు తక్షణమే రద్దు చేసుకుని వారు వచ్చి వారి యొక్క డ్యూటీలో ఉండాలని చెప్పేసి వారికి కూడా అధికారులు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనిపైన చూస్తే ఇప్పటి వరకు చూస్తే ఇప్పుడే ఇది అంటే గత కొద్దిసేపటి క్రితమే ములుగు జిల్లాకు సంబంధించిన కలెక్టర్ కరకట్ట పరిస్థితి ఎలా ఉంది, కరకట్టను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు, కరకట్టకు ఎక్కడైనా మరమ్మతులు చేయాలా, దాని పరిస్థితి ఎలా ఉంది అనే ఒక మొత్తం చూడడం జరుగుతుంది.
ఎస్, ఆయా జిల్లాల్లో ఎన్ని రోజుల పాటు ఈ పరిస్థితి కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు సుధాకర్?
ఇంకా 2 నుంచి 3 రోజుల పాటు బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడుతున్నాయని చెప్పడం జరుగుతుంది. ఒక 2-3 రోజులు కూడా ఇదే పరిస్థితి ఉంటుందని చెప్తున్నారు. ఎవరైనా కూడా అధికారులే కానీ ఇతరంత స్థానికంగా ఉన్న ప్రజలు కూడా అందరూ తక్షణమే అందుబాటులో ఉండాలి. ఎందుకంటే ప్రజలు కూడా నిత్యావసర అవసరం అంటే ముఖ్యంగా అత్యవసర పనులు ఉంటేనే వీరు బయటికి వెళ్ళాలి, లేకపోతే మామూలుగా ఉన్నవారు కూడా ఎవరు బయటికి వెళ్ళకూడదు. ఈ యొక్క వర్ష ప్రాంతం ఎందుకంటే ఏ ప్రాంతంలో ఎట్లా ఉంటుందని కూడా తెలియని పరిస్థితులు ఉంటాయి. కొన్ని ప్రాంతాలకు వచ్చేసరికి చూస్తే వారి యొక్క సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చేవారు ఉంటారు. కొంతమంది ఇటు ఏటునారం కానీ ఇటు చుట్టుపక్కల ఉన్న గోదావరి పర్యాటక ప్రాంతాల కానీ పర్యాటకులు పెద్ద ఎత్తున బయట నుంచి రావడం జరుగుతుంది. ఎందుకంటే రేపు ఎల్లుండి 2 రోజులు వారాంతర సెలవులు కూడా ఉంటాయి. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఇటు బొగత జలపాతాలు కాకుండా ముత్యాల పాతం కానీ ఇలాంటివన్నీ కూడా జలపాతాలను కూడా వారు రావద్దని చెప్పేసి ముందస్తు హెచ్చరికలు చేస్తూ బోర్డులు కూడా పెట్టడం జరిగింది. కొన్ని దిక్కుల పోలీసులు కూడా వారే ఉండి అక్కడ వారికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వారిని మధ్యలోనే ఆపేసి వారిని కూడా వెనక పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క వాతావరణ పరిస్థితి ఏ టైంలో ఎప్పుడు ఎలా జరిగేది తెలియదు. ఎందుకంటే ఇటు ఛత్తీస్గఢ్ లో కానీ ఇటు మహారాష్ట్రలో కూడా ఎక్కువ ప్రాంతంలో భారీ వర్షాలు పడ్డా కొద్దీ ఇక్కడ వరంగల్ గోదావరి పరిహార ప్రాంతంలో కూడా బాగా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. వీటిని కూడా జాగ్రత్త ఉండాలని చెప్పేసి మొత్తం రిస్క్ టీమ్ లో కూడా చెప్పడం జరుగుతుంది. వీరికి కావాల్సిన పురావస్తు కేంద్రాలను కూడా ముందస్తుగానే ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి కూడా వాళ్ళంతా క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని సర్చింగ్ చేసి పెట్టాలని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది.
ఎస్, గతంలో వరంగల్లో మనం చూసాం చాలా వరకు ప్రాంతాలు కూడా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? దీనికి సంబంధించి నాలాల పూడికతీత కావచ్చు, ఆక్రమించినటువంటి ప్రాంతాలకు సంబంధించి కావచ్చు, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు వరంగల్లో ప్రధానంగా?
విజయ్, వర్షం పడినప్పుడే ఇక్కడ అధికారులు కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా వచ్చి ఒక 4 రోజులు మాత్రమే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల మొత్తం పరిశీలించుకోవడం జరుగుతుంది. అదే కాకుండా వీరికి సంబంధించిన గత కొద్ది రోజుల నుంచి చూస్తే, ఎందుకంటే పోయిన సంవత్సరం ఇదే టైంలో జూలైలో పెద్ద ఎత్తున వర్షాలు రావడం జరిగింది. మొత్తం వర్షాలు వచ్చి మొత్తం వరంగల్ నగరం మొత్తం నీట మునిగిపోయింది. ఇదే వరంగల్ నగరమే కాకుండా ఇటు వరంగల్, హనంకొండ కూడా 2 ప్రాంతాలు మొత్తం నీట మునిగిపోయాయి. అప్పుడు అధికారులు పడవలేసుకొని, మరపడవలేసుకొని కూడా గ్రామ అంటే వివిధ వీధులలో కూడా వెళ్ళి వారిని అక్కడ క్షుణ్ణంగా పరిశీలించి వారికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా చూస్తే ఇక్కడ వరంగల్ ముఖ్యంగా చూస్తే ఈ యొక్క బొందివాగు ప్రాంతం ఉంటుంది. బొందివాగు ప్రాంతంలో ఎందుకంటే నాలా వెడల్పు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ యొక్క బొందివాగు ప్రాంతమే కాకుండా దానికి సంబంధించిన నాలాకు సంబంధించిన భూములు కూడా కబ్జాలు కావడం జరిగింది. ఇదే కాకుండా నగరంలో కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారంటే కూడా ఎక్కడైతే డ్రైనేజీలు ఉన్నాయో డ్రైనేజీలు కూడా మొత్తం కబ్జాలు చేయడం జరిగింది. కబ్జాలు చేసి దానిపైన కట్టడాలు కూడా కట్టడం జరిగింది. ఇవన్నీ కాక అరికట్టేది ఉంటే ఇప్పటి వరకు వరంగల్ నగరం కానీ ఇతర రానున్న రోజులలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పేసి అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఎప్పుడైతే వర్షాకాలం వస్తుందో, వర్షాకాలం వచ్చినప్పుడే అధికారులకు కానీ ప్రభుత్వ యంత్రాంగానికి కానీ ఇవన్నీ గుర్తుకొస్తాయని చెప్పేసి ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు కూడా ముఖ్యంగా చూస్తే ప్రజలే చెప్తున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు లేని ఇప్పుడు వర్షాలు పడుతూనే ఇప్పుడు మొత్తం ప్రజలు మళ్ళీ అధికారులు కానీ మొత్తం అందరూ వచ్చేసి ఇక్కడ వర్కులు చేయడం జరుగుతుంది చెప్తున్నారు. ఇప్పుడు మన వెనక ప్రాంతంలో చూస్తే గతంలో చూస్తే మొత్తం నిండిపోయి ఉంది, అయినా కూడా ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. ఎందుకంటే కొంచెం లోపలికి వెళ్తే కూడా సేమ్ అదే వర్షపాతం కూడా వర్షం పడిందంటే మొత్తం నిన్న ఒక 2 గంటలు పడడంతో పాటు వరంగల్ నగరంలో మొత్తం కూడా నీటిమయమైంది. ఎందుకంటే వరంగల్ బట్టల బజార్ చూసుకుంటే బీట్ బజార్ కానీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, అదే కాకుండా హనంకొండ పోతే హనంకొండ అలంకర్ జంక్షన్ నుంచి మొదలు పెడితే వేయిస్తంభాల దేవస్థానం కానీ ఇటు బస్టాండ్ ప్రాంతంలో కూడా మొత్తం నీటితో ఒక గంట గంటన్నర వర్షం పడితే మొత్తం జలమయమైంది. కానీ తుఫాను లాంటి పెద్ద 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 వర్షాలు కనుక పడేది ఉంటే వరంగల్ పరిస్థితి చాలా ఆశమైన ఘోషమైన పరిస్థితి ఉంటుందని చెప్పేసి కూడా స్థానికులు కూడా ఇతర నాయకులు కూడా చెప్పడం జరుగుతుంది.
Right, thanks for update Sudhakar.
ఇంకేం కానీలే.